నేను టెంపుల్కి వచ్చానని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా దేవుణ్ణి మొక్కడానికి, ఏదైనా మంచి పని చేసినా, లేకపోతే ఎగ్జామ్స్ లాంటివి రాసినా, ఏదైనా ఇబ్బంది పెట్టినా దేవుణ్ణి మొక్కడం జరుగుతుంది. అందరూ మొక్కుతారు, అందులో నేను ఒకనని చెప్పుకోవచ్చు. కానీ నేను ఈసారి ప్రత్యేకంగా మొక్కుతున్నాను. మొక్కాను కానీ కొద్దిగా సరైన ఫలితం రావట్లేదు దేవుని తరపు నుంచి అని నేను అనుకుంటున్నాను. అయినా మొక్కానని చెప్పుకోవచ్చు. ఈరోజు కొద్దిగా అన్ని పనులు వదిలిపెట్టుకొని కొద్దిగా ఇక్కడ టెంపుల్కి వచ్చాను. నేను మా డాడీకి చెప్తూనే ఉన్నాను, డాడీ తొందర పోదాం తొందర పోదాం అని. మా డాడీ లేట్ చేశాడు. ఈరోజు అన్ని పనులకి ఇబ్బంది అవుతుంది. మా డాడీ కాదని చెప్పినాడు. దేవుని కాడికి వచ్చాం, దేవుడు చూసుకుంటాడని చెప్పాడు. మళ్ళీ ఏమవుతుంది చూద్దాం. ఇప్పుడైతే టెంపుల్ ఎలా ఉందో చూపిస్తాను నేను. నేనైతే మొక్కుతూ వచ్చాను. ప్రస్తుతానికి అన్నీ ఓకే, కానీ కొద్దిగా ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటున్నాను. డబ్బు పరంగా అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఫ్లైఓవర్ పక్కనే ఉంటుందని చెప్పుకోవచ్చు బీచుపల్లి. చూపిస్తాను ఎలా ఉందో. ఇక్కడైతే మొక్కి ఇక్కడ నిలబడ్డాను. ఇక్కడ పుట్ట సంబంధించిన దేవుడు ఉన్నాడు. ఇక్కడ చూడండి, తాగునీరు ఉండేది ఇక్కడ లేదు. ఇప్పుడైతే వసతి పెట్టారు, ఇక్కడ తీసేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా అప్పట్లో ఇది కూడా వాడేటోళ్ళు, ఇప్పుడైతే ఏం వాడట్లేదు, జస్ట్ ఊకే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ యానిమల్స్ కూడా ఉన్నాయి, ఆవులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అప్పట్లో ఇది కూడా వాడేటోళ్ళంట. ఇక్కడ మాట్లాడిద్దామంటే ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ గోమాతలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ లెగ్స్ కడుక్కోవడానికి కాళ్ళు. ఇది కొత్తగా రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా పెయింటింగ్ వర్క్ ఉంది, ఇంకా లోపల కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ కొద్దిగా దేవునికి సంబంధించినవి కూడా అమ్ముతున్నారు. ఇక్కడ స్వీట్స్, కారా ఇవి కూడా అమ్ముతున్నారని చెప్పుకోవచ్చు. చాలా మంది వచ్చారని చెప్పుకోవచ్చు భక్తులు. ఇక్కడ చూడండి ఎలా వెళ్తున్నామో, మేము బైక్ పైన వెళ్తున్నాం, చూపిస్తున్నాం. ఇగో ఇక్కడ అనేటివి లోపల ఇల్లులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇది ఒక పంచాయతీ అంట. చూడడానికి ఒక ఊరు ఉంది లోపలికి వెళ్తే, కానీ మనం బయట బయటనే తిరుగుతున్నాము కొద్దిగా. ఇది కూడా పంచాయతీ అంటే మామూలు విషయం కాదు. ఇగో ఇక్కడనే గుండు కొట్టించుకుంటారని చెప్పుకోవచ్చు. నేను చాలాసార్లు వచ్చాను, దేవుడా నా జీవితాన్ని మార్చని, కానీ మామూలుగానే ఉంది నా జీవితం, ఎలాంటి మార్పు రాలేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే హెల్త్ బాగుంది. ఇక్కడ రామాలయం ఉందని చెప్పుకోవచ్చు. ఇదే ఇట్లా పోతే వస్తుంది రామాలయం. మళ్ళీ వెళ్దాం బండి పైన. మళ్ళీ ఇప్పుడైతే నది దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ మా డాడీ నది దగ్గరికి తీసుకుపోతున్నాడని చెప్పుకోవచ్చు. చూడండి, చాలా వరకు చాలా మంది వచ్చారని చెప్పుకోవచ్చు. కొద్దిగా దూరం నుంచి చూపిస్తాను. భక్తులు వాళ్ళు స్నానము కొద్దిగా వాళ్ళ పనులు చేసుకుంటుంటారు. ఇక్కడ గరుడ మరియు ఆంజనేయ స్వామి దేవుళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు చూస్తే నిజంగా దేవుళ్ళు నిలబడినట్టునే ఉండేది. కొద్దిగా పెయింటింగ్ అనేది పోయింది, అందుకే మనకు కొద్దిగా అనిపించట్లేదు. ఇక్కడ ఫ్లైఓవర్ నుంచి చూస్తే ఇక్కడికి రావాలా అనిపిస్తుంది భక్తులకి. చాలా రోజుల నుంచి మొక్కుతున్నాం. మా వంశం వచ్చేసి ఇక్కడనే మొక్కుతుంటారు మా వంశస్థులు. బీచుపల్లి అని చెప్పుకోవచ్చు ఆంజనేయ స్వామిని. మరియు ఇక్కడ రామాలయం కూడా ఉంది. ఇక్కడ రామాలయమే ఇది. ఇక్కడ చాలా వరకు ప్లేస్ అనేది మిగిలింది. ఇవన్నీ మా డాడీ చెప్పొద్దు అంటాడు, ఆయన చెప్తున్నాను. చూడండి, ఇది ఉపయోగించుకోవట్లేదు, మళ్ళీ ఫ్యూచర్లో ఉపయోగించుకుంటారు. కొద్దిగా స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ వాష్రూమ్స్ అనేటివి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఇదే ఫ్లైఓవర్ అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇది బీచుపల్లి కమాన్ అని చెప్పుకోవచ్చు. అక్కడ ఫ్లైఓవర్ మీద పోయేటోళ్ళకి క్లియర్గా కనపడుతుంది ఇక్కడ టెంపుల్ ఉందని. చాలా వరకు కర్నూలు, హైదరాబాదు పెద్ద పెద్ద సిటీల నుంచి కూడా వచ్చి మొక్కుతుంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇదే ఫ్లైఓవర్ చూడండి, జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ ఫ్లైఓవర్ల కాడ. ఇక్కడ ఊరు లేదనుకుంటాం, ఇదంతా ఊరే. చూడండి, బీచుపల్లి ఊరు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండేటువంటి చాలా డిమాండ్ పలుతాయి పొలాలు. ఇప్పుడు నేను ఈ మధ్యలో, ఒకప్పుడు నా కోసం మొక్కేతోని, కొన్ని రోజుల నుంచి అందరి కోసం మొక్కుతున్నాను. కానీ ఈరోజు నా కోసం మొక్కాను. నా కోసం ఎందుకు మొక్కానంటే నేను బాగుంటేనే అందరూ బాగుంటారు అనేటట్టుగా మొక్కాను. ఎందుకోసం మొక్కాను, ఏం మొక్కాను అని చెప్పొచ్చు, మీకు చెప్పలేను. ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే దాదాపుగా టైం 10 అవుతుంది. ఇక్కడ టిఫిన్ చేసి వెళ్ళాలి.